అరవై అడుగుల విగ్రహం ఇది. లోపల తొంభై అడుగుల విగ్రహం అనేది లోపల ప్రత్యేకించి మీకు కనపడతా ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ లొకేషన్ అనేది ఎలా ఉందో. మీకు ఈ అడ్రస్ కూడా చాలా క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. పెనుగొండ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, పెనుగొండ నరసాపురం హైవే రోడ్ పక్కనే. కాబట్టి ఎవరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకండి, చూడండి. ఇదిగోండి ఇక్కడ బోర్డు ఉంది చూసారా, యాభై ఒక్క అడుగు. చూస్తున్నారు కదా మీరు, తొంభై అడుగుల విగ్రహం దాదాపుగా తొంభై అడుగులు ఉంటుంది. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో లొకేషన్ అంతాను. ఈ గుడి గుడి చరిత్ర మొత్తం అంతా కూడా మీకు క్షుణ్ణంగా చెప్తాను, ఎక్కడ మిస్ చేయొద్దు. అంతాగా మీరు మొత్తం చూస్తున్నారు కదా కలశం అనేది. ఈ కలశానికి చుట్టుపక్కల దేవతామూర్తుల విగ్రహాలని ఆ దేవతామూర్తులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా ఉందనేది. ఎలా చూడండి, సోమనాథేశ్వర స్వామి, ఈయన మల్లికార్జున స్వామి. ఈ అర్చకుల వారి అన్ని విగ్రహాలు కూడా సేమ్ అక్కడ మనం ఏ చూసామో అయ్యే విగ్రహాలు మొత్తం అంతా కూడాను ఇదే ఇక్కడ కూడా ఏర్పాటు. మొత్తానికి వాటర్ చేంజ్ చేస్తానే ఉంటారు, ఎప్పుడు వాటర్ దట్టిగానే రాదు, చాలా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతుంది. Welcome to ఇది నూతనంగా నిర్మించిన గుడి అనమాట. దీని అడ్రస్ వచ్చేసి మనకి పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామం. మీకు ఈ లోపల తొంభై అడుగుల వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం అనేది విగ్రహం, పెద్ద విగ్రహం ఉండిద్ది. ఆ విగ్రహం మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేపాటికి మీకు ఫ్రంట్ వ్యూ అనమాట. మొత్తం వ్యూ. విగ్రహం బయట ఒక పెద్ద విగ్రహం ఉండిద్ది, లోపల గుడి లోపల అనేది కూడా ఇంకో పెద్ద విగ్రహం ఉండిద్ది అనమాట. మొత్తం అంతా కూడా ఈ వ్యూ కానీ ఈ అమ్మవారి చరిత్ర కానీ మొత్తం అంతా మీకు పూసగుచ్చినట్టు క్షుణ్ణంగా తెలియపరుస్తాను, ఎక్కడా కూడా మిస్ చేయొద్దు. గుడి అనేది చాలా అద్భుతంగా ఉంటది అనమాట. దాదాపుగా ఇది వంద కోట్ల బడ్జెట్ అనేది ఈ గుడిని నిర్మించడం జరిగింది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇలాంటి దేవాలయం మన ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా కనిపించదు అనమాట. చూడండి అమ్మవారి విగ్రహం, నిలువెత్తు విగ్రహం. ఇది వచ్చేసి బయట మనకి అరవై అడుగుల విగ్రహం ఇది. లోపల తొంభై అడుగుల విగ్రహం అనేది లోపల ప్రత్యేకించి మీకు కనపడతా ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ లొకేషన్ అనేది ఎలా ఉందో. మీకు ఈ అడ్రస్ కూడా చాలా క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. పెనుగొండ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, పెనుగొండ నరసాపురం హైవే రోడ్ పక్కనే. కాబట్టి ఎవరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకండి, చూడండి. ఇదిగోండి ఇక్కడ బోర్డు ఉంది చూసారా, యాభై ఒక్క అడుగుల వాసవి పంచలోహ నమూనా విగ్రహం అని, లోపల అమ్మవారి విగ్రహం నమూనా అనమాట ఇది. చూడండి మొత్తం అంతా కూడా లొకేషన్ ఎలా ఉందో, చుట్టూ గార్డెన్ కానీ గుడి కానీ మొత్తం అంతా వ్యూ అదిరిపోతుంది. మీకు ఈ గుడి చరిత్ర మొత్తం అంతా కూడా క్షుణ్ణంగా చూపిస్తాను. ఈ గుడికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు, పక్కనే ఉన్న వాళ్ళు కూడా వెళ్ళలేరన్నమాట. అలాంటిది ఇప్పుడు మన వీడియో చూసిన తర్వాత అయినా మీరు రావడానికి ప్రయత్నించండి. మొత్తం అసలు గుడి లొకేషన్ చూసారంటే మీ మనసు చెలించిపోద్ది అనమాట, అలా ఉంటది.
మన వీడియోలో మీకు గుడి చిన్నగా కనిపించవచ్చు, కానీ చాలా పెద్ద గుడి. దాదాపు గోపురం హైటే వంద అడుగుల దాకా ఉంటుంది. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో లొకేషన్ అంతాను. ఈ గుడి గుడి చరిత్ర మొత్తం అంతా కూడా మీకు క్షుణ్ణంగా చెప్తాను, ఎక్కడ మిస్ చేయొద్దు. అంతాగా మీరు మొత్తం లొకేషన్ అంతా ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన బ్యాక్ సైడ్ చేసే వాటికి చిన్న శివాలయం అనమాట. దేవత గుడికి మనకి రై లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చూడండి, చిన్న నందిని పెట్టేసి ఇప్పుడు అంటే ఇంకా ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు గుడి. మనం ఎర్లీగా వచ్చేయడంలో త్రీ ఓ క్లాక్ వచ్చేయడంలో అనేది గుడి క్లోజ్ చేస్తుంది. ఇంకో హాఫ్ అన్ అవర్లో ఓపెన్ చేస్తారు. మనం చుట్టూ ఉన్న గుడి లొకేషన్ అంతా చూపించిన తర్వాత మనకి అవకాశం కుదిరితే మీకు కంపల్సరిగా ఆ లోపల కూడా మొత్తం అది కెమెరా అలౌ ఉంటే వీడియోలో మొత్తం చూపిస్తాను. చూడండి, ప్రస్తుతం ఒకసారి పైకి కూడా చూపియమ్మ మొత్తం అంతా లొకేషన్ వ్యూ అంతా కూడా గుడి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఏదో మీరు స్వర్గలోకానికి వచ్చిన విధంగా ఉంటుంది. ఈ ఈ పక్కన చూసుకున్నానంటే స్టోన్స్ తోటి చాలా అద్భుతంగా కట్టారు ఈ మొత్తం అంతా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మీరు ఎప్పుడైనా సరే ఈ గుడికి వచ్చారో లేదో కామెంట్ చేయండి. మనకి ఆ పక్కగా చూసుకున్నామంటే వాటర్ ఫౌంటైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. చూశారు కదా మీరు, ఈ వాటర్ ఫౌంటైన్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నైట్ టైం అయితే మనకి మొత్తం అంతా ఆ లైటింగ్ సిస్టమ్ అంతా కూడా రకరకాల కలర్స్ తోటి మీకు వెలుగుతా కనపడతాయి. చూస్తున్నారు కదా మొత్తం అంతా ఎంత అద్భుతంగా పెట్టారో. వాటర్ కూడా ఎప్పటికప్పుడు ప్యూరిఫై అవుతుంది అనమాట. మొత్తానికి వాటర్ చేంజ్ చేస్తానే ఉంటారు, ఎప్పుడు వాటర్ దట్టిగానే రాదు, చాలా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతుంది. మీరు కూడా వెళ్ళిన గుడుల దగ్గర కూడా ఇలాగ వాటర్ ఫౌంటైన్ ఉందో లేదో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అడ్రస్ మరోసారి చెప్తున్న పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామం. తప్పకుండా మీకు వీలైనంత వరకు రండి. మీరు వచ్చారా అంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీ జీవితంలో చేయరన్నమాట. ఎందుకంటే మన టోటల్గా భారతదేశం మొత్తంలో కూడాను ఇలాంటి గుడి అనేది మన పెనుగొండ గ్రామంలో మాత్రమే నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మనకి ఇంకా అవుట్ సైడ్ కూడా ఉన్నాయి, అవి కూడా మొత్తం చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇక్కడ మీరు దూరం నుంచి ఏదన్నా three hundred four hundred kilometre నుంచి వచ్చి ఎలా ఉండాలి, స్టే చేస్తానికి ఎలా కానీ ఇబ్బంది పడతారేమో. ఆ ఇబ్బంది పడాల్సిన పని లేదు. చూశారు కదా మనకి వసతి గృహాలకి నిత్యాన్నదానం ప్రతిరోజు కూడా మనకి ఆ పాత దేవాలయంలో ఎలా అన్నదానం జరిగిద్దో ఇక్కడ కూడా సేమ్ అలాగే మనకి నిత్యాన్నదానం జరుగుతుంది. మనకి వసతి గృహాలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం లోపల మీరు చేసిన రూమ్స్ని బట్టి పే చేయడం ఉంటుంది అన్నమాట. పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ లోపే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని ఉండదు. మనకి అలా తిరిగి చూసుకున్నామంటే మనకి అటు పక్క వాష్రూమ్స్ ఉంటాయి, లేడీస్ లేడీస్ జెంట్స్ జెంట్స్. కాబట్టి మీరు ఎంత దూరం నుంచి అయినా వచ్చి one or two days spend చేసి మీరు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మన వీడియో కామెంట్ చేయండి. ఇంకా ఉన్న లొకేషన్ అంతా వ్యూ అంతా కూడా చూపిస్తాను, పదండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మన బ్యాక్ సైడ్ వచ్చేసి కన్ని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అగ్ని ప్రవేశం చేసినటువంటి హోమగుండాన్ని ఇక్కడ మనకి డెమో రూపంలో పెట్టారు. అంటే ఆవిడ అగ్ని ప్రవేశం చేసింది వేరే చోటైనా కానీ ఆ దాని ఆనవాళ్ళ కింద అనేది మనకి ఇక్కడ మండపం అనేది ఏర్పాటు చేశారన్నమాట. దీనికి ఈ మండపం ఏర్పాటు చేసింది ఇరవై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఏడులో ఈ ప్రదేశంలో అనేది ఈ మండపాన్ని నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ మండపం వ్యూ అంతా చూపించాము ఒకసారి. ఎందుకంటే మనకి ఆ అమ్మవారు అగ్నిప్రవేశం చేసిన ప్రదేశం యాజ్ గా మనకి ఊహల రూపంలో అనేది చిత్రీకరించి ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటే దాదాపుగా ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం అనేది జరిగింది కాబట్టి అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. ఎలా ఉందో అనేది మీ కళ్ళకు చూపించడం కోసం అనేది ఏర్పాటు చేశారు. మనకి ఈ పక్కన చూస్తున్నారంటే అమ్మవారి ఉత్సవాల టైంలో అమ్మవారికి దీపారాధన చేయడం కోసం అనేది ఈ మొత్తం అన్నీ కూడా ప్రమిదలను ఏర్పాటు చేశారు మొత్తం అంతా కూడా. మనకి అవుట్ సైడ్ చూస్తున్నారా అంటే చుట్టూ కూడా నవగ్రహాలు ఉంటాయి. ఆ నవగ్రహాలు అన్నీ కూడాను మీకు డీటెయిల్గా లోపలికి వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను, పదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ నవగ్రహాల ప్రతిష్ట స్థాపకులు తండ్రి తల్లి బొండా సత్యనారాయణ గారు, శ్రీమతి అమ్మిరాజు, మా అమ్మ అత్త వర్తిమిల్లి వెంకటరత్నం గారు, శ్రీమతి సీతామహాలక్ష్మి గారి జ్ఞాపకార్థంగా భీమవరం వాస్తవ్యులు బొండా సుబ్బారావు గారు, శ్రీమతి వెంకటలక్ష్మి, కుమారులు బొండా సత్యనారాయణమూర్తి, వారి శ్రీమతి కనకరత్నం, బొండా వెంకటరావు, శ్రీమతి లీలా రత్నకుమారి గారు ఏడవ తారీఖు మే నెల రెండు వేల ఆరులో మనకి ఈ నవగ్రహ స్థాపన అనేది ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి వెళ్ళి మీకు ఏ విధంగా ఉంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు అంతా చూపించడం జరుగుద్ది. రండి, ఇటు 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 చూపించు డైరెక్ట్గా. అక్కడే ఉంటారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నవగ్రహాల డీటెయిల్స్ అన్ని కూడా నేను వివరంగా చెప్తాను. మీరు చూస్తుంది ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంద్రుడు, ఇలా వచ్చేసరికి కుజుడు, ఇలా వచ్చేసరికి రాహు, చూస్తున్నారు కదా, శని, శనిదేవుడు చూస్తున్నారు కదా, అత్యంత ప్రీతిపాత్రుడు. చూసారా కింద కాకి వాహనం. ఇలా వచ్చేసరికి కేతువు, చూడండి చాలా దగ్గరగా చూపిస్తాం, కేతువు. సూర్యుడు చూడండి చాలా దగ్గరగా చూపిస్తున్నాం చూడండి, సూర్యుడు అనమాట. గురుడు చూడండి, నవగ్రహాల్లో ఏ గ్రహం ఏ ఏ శిలారూపం ఏదో కూడా దేవుళ్ళని మొత్తాన్ని చాలా క్లారిటీ చూపిస్తున్నాము. బుధుడు, బుధుడిని చూస్తున్నారు కదా. ఇంక మిగిలింది శుక్రుడు. చూడండి, నవగ్రహాల్లో మొత్తం అన్ని చూపించేశాను. చూస్తున్నారు కదా. ఇంకా మనకి గార్డెన్ వ్యూ కూడా ఉంది. మొత్తం గార్డెన్ వ్యూ అంతా కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వరకు మీకు అమ్మవారు అవుట్ సైడ్న మనకి హోమగుండం చూపించాను, ఇటువైపు నవగ్రహాలు చూపించాను, చుట్టూ ఉన్న గార్డెన్ గార్డెన్ వ్యూ చూడండి మొత్తం అంతా ఎలా ఉందో. మనకి ఇప్పుడు ప్రజెంట్ డోర్స్ ఓపెన్ చేశారు, ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి గుడి లోపల మొత్తం అంతా కూడా వ్యూ చూపిస్తాను మీకు. ఈ మధ్యలో ఉన్న ఈ శిబిరాలు, ఈ పక్కన వచ్చేసే వాడికి మీకు వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. మీరు ఏదైనా వచ్చినా రెస్ట్ తీసుకోవాలన్నా చేయాలన్నా కానీ అకామిడేషన్ అంతా కూడా మనకి ఈ బిల్డింగ్స్లో ఉంటుంది అనమాట. ఎలా చూస్తున్నారంటే హోమగుండం చూస్తున్నారు కదా, హోమగుండం ఏ విధంగా ఉందనేది పైకి చూపిస్తాను రండి. ఇక్కడ మీరు ఏదన్నా రక్తదాన శిబిరం దగ్గర రక్తదానం ఇవ్వాలన్నా కూడా మనకి ఇక్కడ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంకా గుడి చుట్టూ కూడా మీకు చూపించి, ఇప్పుడు ఇంతకుముందు మనం లోపలికి వచ్చేటప్పుడు ఫ్రంట్ సైడ్ చూపించాం కదా, చుట్టూ చూపిస్తాము. చుట్టూ చూపించేసి ఒక టూ మినిట్స్లో లోపలికి వెళ్ళి అమ్మవారి తొంభై అడుగుల విగ్రహాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. చూడండి మొత్తం అంతా ఎలా ఉందో. ఈ అన్నీ కూడా మీకు ఏసీ బస్సు కనబడుతున్నాయి అంతా కూడా మీరు స్టే చేయడం కోసం అనేది అకామిడేషన్ రూమ్స్ అనమాట. ఇవి ఇవి ముందే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు అయినా డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. ఇదిగో ఫ్రంట్ వ్యూ చూస్తున్నారు కదా ఎలా ఉందో, డోర్స్ అయ్యి మొత్తం అంతా ఎక్కడ కూడా మిస్ చేయను అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు స్వయంగా మీరు వస్తే ఎలా ఉంటుందో అలా చూపిస్తాను. చూడండి, వీడియో ఎక్కడ మిస్ చేయకండి. ఇక్కడ పాత గుడి దగ్గర ఎలా గోశాల ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా గోశాల అనేది ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. కాకపోతే అసలు అమ్మవారి ఒరిజినల్ విగ్రహం అనేది అక్కడే ఉంటుంది. ఇక్కడ అనేది కొత్తగా నూతనంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందనేది గోశాల అనేది. అక్కడ మెయింటెనెన్స్ ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా ఒకటే. చూస్తున్నారు కదా, మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ హోమగుండం ఒకటి, పక్కన కలశం ఒకటి ఉంది. ఈ హోమగుండం అనేది అమ్మవారు అప్పట్లో చేసిన హోమగుండం ప్రత్యేకంగా అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా ఉందనేది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అమ్మవారికి పూజలు జరిగేటప్పుడు ఈ హోమగుండాన్ని అనేది మండించడం జరుగుతుంది అనమాట. అప్పటి గుర్తుగా మనకి అలా చూసుకున్నామంటే కలసం ఉంటుంది. ఇప్పుడు ఆ కలసాన్ని కూడా చూపిస్తాను. చూపించేసి మన గుడి లోపలికి ఎంటర్ అవుదాం.
చూస్తున్నారు కదా కలశం అనేది. ఈ కలశానికి చుట్టుపక్కల దేవతామూర్తుల విగ్రహాలని, ఆ దేవతామూర్తుల విగ్రహాలు కూడా మెన్షన్ చేశారు సార్. శ్రీదేవి, విజయదేవి, కాళీదేవి, శ్రీ కుమదదేవి, శ్రీ భద్రాదేవి, అలాగా ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో అంతమంది కూడా పేర్లు మెన్షన్ చేసి మనకి ఈ కలశం అనేది ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా మొత్తం లొకేషన్ అంతాను. చూడండి, ఈశానీదేవి, శ్రీ శారదాదేవి, శ్రీ దుర్గాదేవి. చూస్తున్నారు కదా, ఈ వాసవీంకి యజ్ఞస్తూపం ఈ కలశం పేరు. చూస్తున్నారా? ఇప్పుడు మనం ఇంకా ఫ్రంట్ వ్యూకి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం గుడి లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అసలైన విగ్రహం దగ్గరికి వచ్చాం. దాదాపుగా తొంభై అడుగుల విగ్రహం ఉంటుంది, లోహపు విగ్రహం. మీకు ఆ విగ్రహం మొత్తం అంతా కూడా చాలా క్లారిటీగా చూపిస్తాను, రండి. చూస్తున్నారు కదా మీరు, తొంభై అడుగుల విగ్రహం, దాదాపుగా తొంభై అడుగులు ఉంటుంది. ఇప్పటి వరకు మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఇలాంటి విగ్రహం అనేది ఎక్కడా కూడా ఏర్పాటు చేయలేదు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయాలు అనేవి చాలా ఉంటాయి, కానీ ఏదో చిన్న చిన్న విగ్రహాలతో ఉంటాయి. కానీ ఇది చాలా పురాతనమైన అది పెద్ద విగ్రహం మొత్తం అంతాను. మొత్తం లోపల వ్యూ లొకేషన్ అంతా కూడా ఎలా టైల్స్ ఫినిషింగ్తో, గ్రాండ్ ఫినిషింగ్తో ఈ విధంగా ఉండిద్ది. ఈ గుడి చరిత్ర మొత్తం అంతా కూడా మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్కటి కూడా చూడండి. అమ్మవారి విగ్రహం చూస్తాను చూడండి ఏ విధంగా ఉందనేది. భక్తులు అనేది సాయంత్రం నాలుగు గంటల అవడం అనేది చాలా ఎక్కువగా వస్తున్నారు. ఇంకా సేపు అయితే రద్దీ అనేది పెరిగిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, విగ్రహం అనేది మొత్తం అంతా కూడా పంచలోహ విగ్రహం, అంటే ఐదు రకాల లోహాలు కలిపి ఈ విగ్రహం అనేది తయారు చేయడం జరిగింది.
సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీ నాగేశ్వర స్వామి వారి శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు ఇచ్చట స్వయంభుగా వెలిచి ఉన్నారు. ఈ పెనుగొండ క్షేత్రంలో కుసుమశ్రేష్ఠ భార్య కుసుమాంబ దంపతులు శ్రీ వాసవి అమ్మవారు జన్మనిచ్చారు. ఈ వాసవి బాల్యం నుండి కూడా శివభక్తురాలు ఒకటి వలన శ్రీ నాగేశ్వర స్వామి వారి శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారికి ప్రతినిత్యము ఆరాధించేవారు. రాజమహేంద్రవరం పరిపాలించినటువంటి విష్ణువర్ధన మహారాజు ఈ పెనుగొండ క్షేత్రమును విచ్చేసి ఆ సందర్భంలో కుసుమశ్రేష్ఠ ఇంటికి ఆతిథ్యానికి వెళ్ళి అక్కడ శ్రీ వాసవిని చూసి ఆమెను వివాహం చేసుకొనుటకై నిశ్చయించుకున్నారు. సదరు విషయమును కుసుమశ్రేష్ఠ విన్నవించుకున్న అంతట కుసుమ శ్రేష్ఠ వైశ్యులకు వైశ్యకులమునందుగల ఏడు వందల పద్నాలుగు గోత్రికుల వారిని ఈ నాగేశ్వర స్వామి వారి ఆలయం నందు సమావేశపరిచి సదరు విషయమును వారికి తెలియజేశారు. అంతటా వారిలో నూట రెండు మంది గోత్రికులు క్షత్రియులతో వివాహం చేయుటకు అంగీకరించలేదు. మిగతా ఆరు వందల పన్నెండు మంది గోత్రికులు ఆ వివాహానికి అంగీకరించారు.
అంతటా తన కుమార్తెను వాసవిని వివాహం గురించి అడుగగా ఆమె రాజును వివాహం చేయుటకు నిరాకరించింది. తాను పార్వతీ అంశలో జన్మించినందున నేను అగ్నిప్రవేశం చేయుదునని తెలిపింది. వాసవి నిర్ణయాన్ని నూట రెండు మంది గోత్రికులు అంగీకరించి వారు కూడా వాసవితో పాటు అగ్నిప్రవేశం చేయుటకు నిర్ణయించుకున్నారు. ఈ విధంగా మాఘశుద్ధ విజయ రోజున ముహూర్తం నిర్ణయించుకుని నూట పన్నెండు మంది గోత్రికులు శ్రీ వాసవి అమ్మవారు ఆత్మార్పణ చేసుకుంటానికి నిశ్చయించుకుని ఆత్మార్పణ జరిగింది. అనంతరం శ్రీ నాగేశ్వర స్వామివారి ఆలయమున సవ్యపార్షద్యమునందున స్వయంభూరాలై శ్రీ వాసవి కన్యా పరమేశ్వరి అమ్మవారు వెలసి ఉన్నారు. సుమారు చారిత్ర ఆధారిత ప్రకారము శ్రీ వాసవి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిచి ఉన్నట్లుగా వాసవి గ్రంథమునందు ప్రచురించడం జరిగింది.
ఇప్పటికీ కూడా ఈ గుడి పనులు అనేవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. పూర్తి స్థాయిలో పనులు పూర్తవలేదు. అయినప్పటికీ కూడా ఈ పంచలోహ విగ్రహానికి అనేది మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఎక్కడ ఇంత విగ్రహం అనేది లేదు ఇప్పటి వరకు కూడా. మనకి ఈ పెనుగొండ గ్రామంలోనే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది. పై చూస్తున్నారు కదా ఈ గుడి వ్యూ లొకేషన్ అంతా ఏ విధంగా ఉందో. దాదాపుగా పదవ శతాబ్దం నుంచి ఈ అమ్మవారిని పూజించడం జరుగుతుంది అన్నమాట. మనకి ఈ లోపల అనేది చూడండి, లోపల ఎలా విగ్రహాలు అనేది ఎలా ఏర్పాటు చేశారో ఏంటి. అప్పట్లో ఋషులు నూట ఇరవై మంది ఋషులు అగ్ని ప్రవేశం చేశారు కదా. అగ్ని ప్రవేశం చేసినటువంటి ఋషులు వాళ్ళతో పాటు వాళ్ళ భార్యలని మొత్తం అందరినీ కూడా ఇక్కడ విగ్రహాల రూపంలో అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఈ విగ్రహానికి ఈ సంబంధించి ఆయన అర్చకుల వారిది ఆయన డీటెయిల్స్ మొత్తం ఈ కింద అనేది మెన్షన్ చేయడం జరిగింది. అంటే మనం లోపల చీకట్లో ఉండడం వల్ల మీకు పెద్దగా కనపడకపోవచ్చు, కాబట్టి ఇక్కడ క్షుణ్ణంగా అనేది ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందనేది చూడండి, ప్రతి ఒక్కటే కూడా చూపిస్తున్నాను చూడండి. మొత్తం అందరినీ కూడా విగ్రహాల రూపంలో ఇక్కడే ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, మనకి ఇంకా ఆ పక్కన కూడా అటువైపు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా ఈ డోర్, ఈ డోర్ కి లాకింగ్ సిస్టమ్ అనేది ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. డోర్ కూడా ఇంచుమించు ఒక తొమ్మిది అంగుళాల సైజులో అనేది దాదాపుగా ముప్పై అడుగుల ఎత్తు డోర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. రెండు డోర్లు కూడా చూసారా ఏ విధంగా ఉన్నాయో.
మొత్తం అంతా కూడాను. పిల్లర్స్ వచ్చేపాటికి పిల్లర్స్ నలభై అడుగుల సైజులో గ్రాండ్ ఫినిషింగ్ తో అనేది పిల్లర్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ప్రతి ఒక్క పిల్లర్ కూడా డెకరేటింగ్ అనేది చాలా అద్భుతంగా చేశారు. అదిగోండి మనకి ఎలా చూసుకుంటే ఈ లోపలికి వచ్చేసరికి సేమ్ అక్కడే ఉన్నటువంటి మొత్తం అర్చకుల వారి అన్ని విగ్రహాలు కూడా సేమ్ అక్కడ మనం ఏ చూసామో అయ్యే విగ్రహాలు మొత్తం అంతా కూడాను ఇదే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట. అంటే భక్తుల రద్దీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదని అందరికీ ఈ చరిత్ర గురించి తెలియడం కోసం అనేది ఇవి రెండు చోట్ల అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చూసుకున్నామంటే మనకి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం అనేది మీకు పంచలోహ విగ్రహం అనేది చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మనకి అలా పైన చూస్తున్నామంటే క్రేన్తో చూశారు కదా, ఆ క్రేన్ సహాయంతో అనేది ఆ క్రేన్ సహాయం అనేది అమ్మవారి విగ్రహాన్ని నిలబెడతాం జరిగింది. దాన్ని మాత్రానికి అక్కడే అలా శాశ్వతంగా ఉంచడమే ఉంచేసి ఉంచారు దాన్ని. చూసారా, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పంచలోహ విగ్రహం ఇక్కడ కూడా అనేది ఒక చిన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఇంతకుముందు చాలా పెద్ద చూపించాను కదా, తొంభై ఒక్క అడుగుల విగ్రహం, ఇది అనేది చిన్న విగ్రహం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారంటే చెక్కతో చెక్కిన రాధా గోపాలుడిది విగ్రహం అన్నమాట. చూడండి ఇక్కడ చెక్కు ఉంది. ఇప్పుడు వరకు కూడా మీకు మొత్తం అంతా లొకేషన్ అంతా కూడా చూపించాను. అక్కడ బయట వైపు శివలింగాలు ఉన్నాయి, అది చూపించే ప్రయత్నం చేస్తాను. అవి కానీ ఓపెన్ చేసి ఉంటే అది మొత్తం చూపిస్తాను, లేదు అని అంటే వీడియో ఎండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి పెద్దవారు పైకి ఒకసారి అలా చూపి అమ్మ, పైకి మూడు ఫ్లోర్లు ఉందన్నమాట. అంటే కన్యకా పరమేశ్వర అమ్మవారిని దగ్గరగా దర్శించాలనుకునే వాళ్ళకి ఆ పైకి వెళ్ళడానికే మెట్ల మార్గం ఉంది. ఎలా చూసుకుంటే మెట్ల మార్గం ఉందన్నమాట. ఈ మెట్ల మార్గం ఎక్కలేని వారికి మనకి ఇక్కడ లిఫ్ట్ అవకాశం కూడా ఉందన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసరికి అయితే లిఫ్ట్ అనేది నిలిపివేశారు. తాత్కాలికమైన ఇంకా పనులు ఉన్నాయి, ఆ పనుల గురించి అనేది లిఫ్ట్ని ఆపివేశారు. మీకు ఎలా చూస్తున్నారంటే ఈ ప్లేట్స్ చూసారంటే మనకి పేపర్ ప్లేట్స్ కాదు, మీకు ఒక్క ఆకులు ఉంటాయి కదా, ఒక్క మట్ట, ఆ మట్టతో తయారు చేసిన ప్లేట్స్ అన్నమాట. అంటే ఆర్గానిక్ గాను మనకి వాడేసిన తర్వాత భూమిలో కలిసిపోతుంది. అదే పేపర్ ప్లేట్స్ అయితే భూమిలో కలవడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఈ లోపు అనేది మన ఎర్త్ పాయిజన్ అనేది అయిపోతుంది. కాబట్టి ఈ ఒక్క ఆకులతో అనేది ప్లేట్స్ తయారు చేయడం జరుగుతుంది. ఎక్కడో కేరళలో, తమిళనాడులో ఉపయోగిస్తున్న చూసాం, కానీ మనకి ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో కూడా మనకి వీటిని ఉపయోగిస్తున్నారు అనమాట. ఇదే ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ పొల్యూషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నదో. మళ్ళీ ఎలా చూస్తున్నామంటే ఈ మోదుమాకులు ఇంతకుముందు విడిగా ఉండి చేతితో కుట్టేవాళ్ళు అనమాట. అలాంటి వాటినే ఇంకా ప్లేట్స్ కింద వాడుతున్నారు. కాబట్టి దీన్ని బట్టి కూడా మీరు ఆలోచించుకోవచ్చు అనమాట, ఇక్కడ పొల్యూషన్ అనేది ఎంత తక్కువగా ఉంటుందో. పదండి.
చూస్తున్నారు కదా లోపల శివలింగాలు, ఎన్ని శివలింగాలు ఉన్నాయి ఏంటనేది మీకు చాలా క్లుప్తంగా చూపిస్తాను, రండి. చూడండి, సోమనాథేశ్వర స్వామి, ఈయన మల్లికార్జున స్వామి, శ్రీ మహంకాళేశ్వర స్వామి, శ్రీ ఓంకేశ్వర స్వామి, శ్రీ కేదారేశ్వర స్వామి, శ్రీ భీమశంకర మహారాష్ట్ర, శ్రీ రామేశ్వర స్వామి తమిళనాడు, శ్రీ నాగేశ్వర, శ్రీ కాశీ విశ్వేశ్వర ఉత్తరప్రదేశ్, శ్రీ త్రయంబకేశ్వర స్వామి మహారాష్ట్ర, శ్రీ వైద్యనాథేశ్వర జార్ఖండ్, శ్రీ విఘ్నేశ్వర స్వామి మహారాష్ట్ర. చూశారు కదా ఇప్పుడు వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి, ఆ గుడి విశేషాలు, ఆ చరిత్ర మొత్తం అంతా క్షుణ్ణంగా చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరికి మన వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఎవరైనా సరే మీరు వీలు చూసుకుని ఈ గుడికి వచ్చే ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మీకు స్వర్గంలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది ఈ గుడి అంతా కూడాను. ఇక్కడ మీరు దూరం నుంచి వచ్చినా కూడా మీకు అకామిడేషన్కి రూమ్స్ అన్ని కూడా అవైలబుల్లో ఉంటాయి, ప్రతి ఒక్క సదుపాయం ఉంటుంది. కాబట్టి మన వీడియో చూసి నచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. Bye friends.